హాయ్ అండి, బాగున్నారా అందరూ? నేనైతే చాలా బాగున్నాను. నేను ఈరోజు ఏం చేస్తున్నానో తెలుసా? మొక్కజొన్న కండ్ల సీజన్ కదండి. మొక్కజొన్న కండ్లు వేస్ట్ మెటీరియల్ ఉంటుంది కదా, ఆకులది, లీఫ్ది, దాంతో ఒక బొమ్మ అయితే తయారు చేస్తున్నాను. ఆ మొక్కజొన్న కండి లీఫ్ ఉంటుంది కదా, అది ఒక పేపరు హెడ్ కోసం ఒక పేపర్ చుట్టేసుకొని దానికి ఒక లీఫ్ ఒకటి తీసుకొని అలా చేసుకోవాలి. దానికి పెన్ను పెట్టాలి బేసిక్ కోసం. చేతులు కూడా అలా సెట్ చేసుకోవాలి. దాన్ని మెలితిప్పుకోవాలి చేతులకి, హ్యాండ్స్కి మెలితిప్పేసి దారం చుట్టుకోవాలి. అంటే ఆ లీఫ్ ఏ కలర్లో ఉందో ఆ కలర్ దారం చుట్టుకుంటే కనిపించుకోకుండా ఉంటుంది. అలా దారం చుట్టేసుకోవాలి. నేను చుట్టిన దారం కొంచెం నిండుగా ఉన్నట్టుంది, అందుకనే కనిపిస్తుంది. కొంచెం లైట్ కలర్ దారం అయితే కనిపించుకోకుండా దానిలో కలిసిపోతుంది అనమాట. అలా చుట్టుకోవాలి. తర్వాత లెహెంగా కోసం ఇంకొన్ని లీవ్స్ తీసుకోవాలి. అవి ఎన్ని ఎక్కువ తీసుకుంటే అంత బాగుంటుంది, ఒత్తుగా ఉంటుంది అన్నమాట. లంగా కూడా బాగుంటుంది. ఎన్ని మనం పెట్టగలుగుతామో అన్ని పెట్టాలి. పెడితే లంబుగా ఉంటుంది లంగా, లెహెంగా. అలా లంగాకి సెట్ చేసిన తర్వాత మళ్ళీ చిన్నగా ఒక సన్న పీస్ ఒకటి తీసుకొని దానికి చుట్టేసి వెనకాల ముడేసేసుకోవాలి. అంటే ఊడిపోకుండా అనమాట. మనం ఎక్కడా కూడా గమ్ము యూజ్ చేయట్లేదు కదా, నేను గమ్ము యూజ్ చేయకోకుండా చూపిస్తున్నాను. గమ్ము యూజ్ చేయాలి అనుకుంటే గమ్ము కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే గమ్ము లేకోకుండా చూపిస్తున్నాను అనమాట. దారంతో చుట్టుకోగలిగితే దారంతో చుట్టేసుకోవచ్చు. దారంతో కుదరపోతే అదే వేస్ట్ మెటీరియల్ సన్న పీస్ ఒకటి తీసుకొని చుట్టేసి వెనకాల ముడేసేసుకోవడమే. చాలా రోజులు అయిపోయిందండి వీడియో పెట్టి, లాంగ్ వీడియో చాలా రోజులు అయిపోయింది మాట్లాడి కూడా. ఏంటో నా వాయిస్ మీకు నచ్చుతుందో లేదో నాకైతే తెలియదండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.
ఇలా ముడేసాం కదా, ఆ వెనకాల ముడి ఉంటుంది కదా, తర్వాత మొత్తం అంతా అయిపోయిన తర్వాత ఆ బ్లౌజ్ కూడా సెట్ చేసిన తర్వాత దాన్ని దగ్గరకల్లా కట్ చేసుకుంటే సరిపోద్ది మనకి. బ్లౌజ్ కూడా మనం లీఫ్ సన్నటి లీఫ్ తీసుకుని లెహంగాకి కట్టాం కదా, అది కనపడుకోకుండా దాన్ని కవర్ చేసుకుంటా బ్లౌజు లాగా కనిపించేటట్టుగా మనం అలా సన్న పీసులు బ్లౌజ్ లాగా పెట్టేసి దానికి కూడా ఇంకొక సన్న పీస్ ఒకటి తీసుకొని మళ్ళీ లెహంగాకి ఎలా కట్టామో అట్టాగే బ్లౌజ్కి కూడా అలాగే కట్టేసుకొని వెనకాల ముడేసేసుకొని కట్ చేసేసుకుంటే సరిపోద్ది. అలా కట్టేసాం కదా. ఇప్పుడు మొత్తం అంతా చివర్లో సమానంగా మనం పెన్ను పెట్టాం కదా ఫస్ట్లో, ఆ పెన్ను ఎంత లెంత్ అయితే ఉందో దానికి సమానంగా ఆ పీసు అంతా కట్ చేసేసుకోవాలి. కింద లెహెంగాకి సమానంగా వచ్చేటట్టు అడ్జస్ట్ కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు హెయిర్ పెట్టుకుందాం. ఆ హెయిర్ ఏంటి, అదే మొక్కజొన్న కండికి హెయిర్ లాగా పీస్ లాగా ఉంటుంది కదా, దాన్ని అలా సెట్ చేసేసుకోవటమే. మధ్యలోకి దారం పెట్టి ఒక మూడేసేసుకుని అక్కడ గమ్ అంటించుకుంటే గమ్ అంటించుకోవచ్చు, గమ్మే అంటించుకోవాలి ఎందుకంటే అది అట్ట ఉండదు కాబట్టి. లేకపోతే సూత్తో కుట్టేసుకోవాలనుకున్నా సూత్తో కుట్టేసుకోవచ్చు. అదనమాట. బాగుంది కదండి, ఎలా ఉంది? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. Thank you.